దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆయన్ను ఆరాధ్య దైవంగా భావిస్తారని జిల్లా వైసీపీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. Ongole వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి జిల్లా అధ్యక్షులు Buchepalli Sivaprasad Reddy, ZP chairman Buchepalli Venkayamma, parliament పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, సంతనూతలపాడు నియోజకవర్గ incharge Meruga Nagarjuna, Ongole incharge Chunduri Ravi, party నాయకులు కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ ద్వారా పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహోన్నత వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. అనంతరం చర్చి సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహానికి నాయకులు గజమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాన్ వెస్లీ విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆదెన్న, నాయకులు కెవి రమణారెడ్డి, వెంకటేశ్వరరావు, బొట్ల రామారావు, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, బంగారు బాబు, లీగల్ సెల్ అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మహిళా జిల్లా అధ్యక్షురాలు దుంప రమణమ్మ, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ ట్రే తీసేయండి శంకర్ గారు.
అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను.
అన్నా అన్నా
అమర్ రహే.
అమ్మా అమ్మ.
నాటికి ఎంత ప్రశాంతంగా ఉందా?
పేద ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలకు కానీ, రైతులకు కానీ, బడుగు బలహీన వర్గాలందరికీ ఆ రాజశేఖర్ గారి పరిపాలనప్పుడు ప్రతి ఒక్కరికి అండగా ఉండి, ముఖ్యంగా ఒక డాక్టర్గా ఉండేసి రాజశేఖర్ గారు ఒక ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, 104 కానీ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేదవాళ్ళందరికీ మంచి హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్లు చేయించుకోవాలని చెప్పేసి పేదవాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కార్పొరేట్ హాస్పిటల్లో చూపించిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఆ రోజు ఎలక్షన్లప్పుడు కూడా పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరికి రైతుల కోసం అండగా ఉండటం కోసం ఉచిత కరెంట్ ఇచ్చిన ఒకే ఒక్క మహానుభావుడి రాష్ట్రంలో రాజశేఖర్ గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పిల్లవాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పేసి వాళ్ళందరికీ ఫ్రీ విద్య ప్రొవైడ్ చేసి ప్రతి ఒక్కరికి కార్పొరేట్ విద్య కూడా దగ్గరికి తీసుకొచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు. అటువంటి రాజశేఖర్ ఆశయాలు కొనసాగించడం కోసం మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో మేము ప్రతి ఒక్క కార్యకర్తలు మేమందరం కలిసిమెలిసి రాజశేఖర్ ఆశయాల కోసం జగన్మోహన్ గారితో పాటు కలిసిమెలిసి రాజశేఖర్ ఆశయాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అటువంటి మహానాయకుడిని ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు పేద ప్రజల్లో గుండెల్లో పదిలంగా శాశ్వతంగా ఒక దైవంగా కొలుచుకునే మహానుభావుడిని ఎప్పుడూ మర్చిపోకుండా ఆయన ఆశయాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
మన వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో మనం రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి చేసుకోవడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు మనం పూలదండలు వేసుకొని ఎప్పుడు మర్చిపోని విధంగా రాజశేఖర రెడ్డిని మనం గుర్తుకు తీసుకొచ్చుకుంటున్నాము. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన ఒక ప్రాణదాత రాజశేఖర రెడ్డి గారని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏ అయితే ఉన్నాయో 108 కానీ 104 కానీ ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ కానీ అన్నీ 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన ఆశయాలన్నీ ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఏదైనా కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, రైతు భరోసా కానివ్వండి, ఏదైనా 100కి 100% నెరవేర్చిన 5 సంవత్సరాల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారైన సభాముఖం అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మనం రేపు 2029లో మనందరం కలిసిమెలిసి ముఖ్యమంత్రిగా చేసుకుందామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు భారతావని గర్వించదగినటువంటి మహామనీషి, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, రైతు బాంధవుడిగా, రూపాయి డాక్టర్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనకంటూ ఒక స్థానాన్ని స్థిరస్థాయిగా ఏర్పాటు చేసుకున్నటువంటి మహనీయుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి. 16 సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి గారు అనంతలోకాలకు వెళ్తే ఈ రోజుకి చిరస్మరణీయుడిగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంటున్నానికి కారణం ఈ రాష్ట్ర చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయటమే. రైతు బాంధవుడిగా, రైతు సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి మహనీయుడిగా, అనేక ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ధీరోదాత్తుడిగా ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారిని కొనియాడాల్సిన పరిస్థితి ఉంది. ఆ కోణంలోనే ఆయన అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా గొప్ప గొప్ప సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మానవీయతా కోణంతో పరిపాలన చేయటం వల్లనే ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కొనియాడుతూ ఉన్నారు. ఈరోజు ఇంత గొప్ప పరిపాలన ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు దిక్సూచిగా చూయిస్తే, వ్యవసాయమే దండుగా అనేటువంటి రాజకీయ నాయకుడు రాజ్యాన్ని ఏలుతా ఉంటే రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు మరలా గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు, కొనియాడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈ రాష్ట్రం అధోగతి పాలైంది, ఈ రాష్ట్రం వెనుకబడిపోయింది, ఈ రాష్ట్రం రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు వెనక్కి వెళ్ళినాయి. అందుకే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన దుర్భర దారిద్ర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అవసరం, ఆవశ్యకత ఉంది. అలాంటి మహనీయుడి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని మా ప్రీతమ నాయకుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఒంగోలులో బ్రహ్మాండంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మరలా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మహానాయకుడు వస్తేనే ఈ రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారు కోరుకున్నటువంటి కలలు నెరవేరుతాయని మీ ద్వారా తెలియపరుస్తాం.
ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం, కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. మహానుభావుడు ఒంటి చేత్తో ఈ రాష్ట్రంలోని ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మొదలుపెట్టి రైతాంగానికి మద్దతుగా నిలబడిన గొప్ప నాయకుడు, ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తిగా రాజశేఖర రెడ్డి గారు అనుకోవాలి. పోలవరం జీవనాడైనటువంటి ఈ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరాన్ని అన్ని అనుమతులు తీసుకొచ్చి ప్రారంభిస్తే నేటికి అది నత్తనడక నడుస్తూ ఉంది చంద్రబాబు పాలనలో. జగన్మోహన్ రెడ్డి గారు వేగం చేసినా కూడా చంద్రబాబు నాయుడు వల్లగా దాన్ని మనీ ATM లాగా మార్చుకున్నది సాక్షాత్తు ప్రధానమంత్రి modi గారు కామెంట్ చేసింది మనకు తెలుసు. ఆయన ఉచిత వైద్యం, ఉచిత విద్య పేదలందరికీ అందించి చిరస్మరణీయుడిగా మిగిలిన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఆయన బాటలో మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
దేశంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 16వ వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మరియు జడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ గారి యొక్క నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశ చరిత్రలోనే సర్వజనులకు కూడా కావలసినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా శాశ్వతపరిచేటటువంటి విధంగా రామరాజ్యాన్ని అందించినటువంటి మహానేతగా దేశంలోనే సువర్ణాక్షరాలతో లిఖితింపబడేటటువంటి విధంగా గొప్ప పరిపాలకుడిగా ఖ్యాతి గడించారు. వారి యొక్క ఆశయాలను స్థిరపరిచేటటువంటి దానికి వారి యొక్క తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలన్నిటిని కూడా కార్యరూపం దాల్పించి తిరుగులేనటువంటి పరిపాలనా దక్షతకు అర్హత పొందినటువంటి నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు కీర్తి గడించారు. అలాంటి ఆ దివంగత ముఖ్యమంత్రి, ఆ దైవం లాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వారి మన ముందు భౌతికంగా లేకపోయినా వారి ఆత్మ మాత్రం ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క సర్వజనుల యొక్క సంక్షేమం, అభివృద్ధిని కాంక్షిస్తూనే ఉంటుందని, వారి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ తెలుగు ప్రజలందరి మీద ఉంటుందని చెప్పి ఆకాంక్షిస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ.